Lulu mall విజయవాడకు రావడం కన్ఫర్మ్ అయిపోయిందండి. lulu mall కు కేటాయించనున్న విజయవాడలోని గవర్నర్పేట బస్టాండ్ టూ ప్రాంగణం విజయవాడలో lulu mall గవర్నర్పేట డిపో స్థలంలోనే ఏర్పాటు చేసే యోచనలో ప్రభుత్వం వారు, lulu mall సిబ్బంది ఉన్నారు. గొల్లపూడిలో ఆర్టీసీకి ప్రత్యామ్నాయ భూమి. ఈ బస్టాండ్ కానీ క్లోజ్ చేసినట్టయితే దానికి ప్రత్యామ్నాయంగా గొల్లపూడిలో ఆర్టీసీకి ఒక ఐదు ఎకరాలకు పైబడిన భూమి కేటాయించాలని నిర్ణయం తీసుకున్నట్టు సమాచారం. మరి ఈ విషయంలో విజయవాడ వాసులు ఏ విధంగా స్పందిస్తున్నారనే విషయం తెలుసుకుందాం. నాకు తెలిసిన ఒక మిత్రుణ్ణి అడిగానండి, విజయవాడలో మరి lulu mall వస్తుంది కదా, గవర్నర్పేట బస్ స్టాప్ బస్ స్టాండ్ దానికే కేటాయిస్తున్నారు, దాని విషయంలో విజయవాడ వాసులు ఏమని కామెంట్ చేయబోతారనే విషయం అడిగితే, గవర్నర్పేట బస్ డిపోకి కూతవేటు దూరంలోనే పండిట్ నెహ్రూ బస్ స్టాండ్ ఉంది. అలా ఉన్నందున ఈ స్థలం lulu సంస్థకు కేటాయించడం సబబే అని చెప్తా ఉన్నారు. గొల్లపూడిలో ఆర్టీసీ వారికి స్థలం కేటాయించడం అమరావతికి అందుబాటులో మరో బస్టాండ్ చేరినట్లే. అమరావతికి విజయవాడకి మధ్యలో ఉంటుంది గొల్లపూడి, అందువల్ల దానికి కూడా మేలేనని చెప్తున్నారు. పీడబ్ల్యూడి గ్రౌండ్ కూడా ప్రజల అనేక అవసరాలకు ఉపయోగపడేది. ప్రతి స్థలానికి ఒక ప్రత్యేకత అయితే ఉంటుంది. ఆ స్థలాల తాలూకు ప్రతి నిర్ణయానికి ఒక ప్రత్యేక ప్రతిఫలం ఉంటుందని చెప్తూ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం మంచిదేనని అతను కూడా చెప్పాడండి. చాలా మంది మెజార్టీ వాసులు, విజయవాడ వాసులు lulu mall గవర్నర్పేట బస్ డిపోకి రావడం అనేది వ్యతిరేకం లేదు, మాకు సమ్మతమే అని చెప్తా ఉన్నారు. చూద్దాం మరి ముందు ముందు lulu mall విషయంలో ఏమైనా అప్డేట్ వస్తే నేను మళ్ళీ ఒక వీడియో చేస్తాను. ఆ వీడియో మీకు చేరాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరు ఏదైనా తెలపాలనుకుంటే కామెంట్ రూపంలో తెలపండి.